నా యూట్యూబ్ ఉన్నది.
యూట్యూబ్లో ఇవే.
యూట్యూబేనా?
కొంచెం అట్రా, ఎద్దు వస్తుంది. ఇట్రా బాబాయ్, స్టడీగా నడుచుకుంటా వస్తావు, పక్క నుంచి నడుచుకుంటూ రా బాబాయ్.
ఒక డ్రాలో మంచి కాంపిటీషన్ ఉంటుందండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారు, అద్దంకి గౌరవ విద్యుత్ శాఖ మంత్రి వర్యులు చిలుకూరు నాగేశ్వరరావు గారు, జయపొంగులూరు గ్రామం, జయపొంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయండి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇక్కడ చూద్దాం. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి రౌండ్ లో. అన్నా సైడేనా? అన్నా సైడేనా? పిల్లల చుట్టూ ఈగలు చుట్టూ పడుకున్నారు. పిల్లల చుట్టూ.
అన్నా ఓ! అటు అటు రోడ్డు ఉంటే అట్టా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి 19 సెకండ్లు వెనకబడి ఉన్నాయండి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 19 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని తదుపరి మూడవ జత వారు ఆలస్యం చేయాలి, సహకరించాలన్నా. వీర వెంకటరెడ్డి గారు, శివపల్లి గ్రామం, కంబైన్ కత్తిరాజు గారు, వంగపాడు గ్రామం, బస్తరపల్లి మండలం వారు డ్రాలో మూడవ.
ఒకటే
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అదే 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 అట్లా తగలాలా, అట్లా అట్లయితే సరిపోతుంది. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్లు, 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సైడ్. ఇప్పుడు వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ తగ్గుతుంది, జాగ్రత్త. మొదటి బహుమతిగా 20,000 రూపాయలు. మరి 20,000 రూపాయలు సాధించాలంటే ఆషామాషా కాదు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అన్నా మీరు అలా ఏదో గుర్తు నాకు అర్థం కాదు చెప్తే. సమయం మీకు 5 నిమిషాలు.
అవునండి, రోడ్డు మీద పన్ను.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత ఏడవ రౌండ్ లో చాలా అంటే 58 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 58 సెకండ్లు వెనకబడి ఉన్నాయి మీ జత. ఇప్పుడు వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. 7 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. సమయం మీకు ఆఖరి 4 నిమిషాలు. సమయం ఆ 4 నిమిషాలు మీకు. అంటే అంత తగ్గుంటే మాట్లాడారు.
నాకు కొంచెం కొద్ది.
8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత నిమిషం వెనకబడి ఉన్నాయండి మొదటి స్థానానికి. ఇప్పుడు వచ్చే రౌండ్ 9వ రౌండ్. సైడు సైడు సైడు. సమయం మీకు ఆఖరి 3 నిమిషాల సమయం. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత 9వ రౌండ్ లో మొదటి స్థానానికి నిమిషం 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయండి. నిమిషం 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్న సుబ్బారావు గారు కర్ర. సమయం మీకు ఆఖరి 2 నిమిషాల సమయం. ఇప్పుడు వచ్చే రౌండ్ 10వ రౌండ్. సైడు గేర మార్చాల మిత్రమా, గేర మార్చాల, తప్పు గేరేయాల, ఈ వేగం సరిపోదు, టాపు గేరేయాల.
నాన్న రావట్లేదు అన్న రోడ్డు మీద పందెము అని చెప్పి అడుగుతుంది.
చెప్పినాగా
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత 10వ రౌండ్ లో నిమిషం 40 సెకండ్లు వెనకబడి ఉన్నాయండి.
యాడికి నడుస్తుంటారు వీళ్ళు.
10వ రౌండ్ లో నిమిషం 40 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం మీకు ఆఖరి నిమిషం
జూమ్ పెంచే కొద్దీ క్లారిటీ తగ్గుతుందా?
నువ్వు కొంచెం అటు వెళ్ళన్నా, నేను తర్వాత మాట్లాడతా. అటు వెళ్ళి తెలీదా నాకు?
40 సెకండ్లు, 30 సెకండ్లు.
20 సెకండ్లు. పో, వెనక్కి పో, వెనక్కి పో, దూరం పోకు. పో, వెనక్కి రా, వెనక్కి రా. 10 సెకండ్లు. 5. సమయము పూర్తయినది.
సూర్యపల్లి చూడు.
డ్రాలో
చెప్పు.
డ్రాలో 2వ నెంబర్గా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారు, గౌరవనీయులు, గౌరవ పెద్దలు, అక్క విద్యుత్ వారి జత వారికి కేటాయించిన 10 నిమిషాల కాల వ్యవధిలో 3329.